దామోదర్ రెడ్డి, నేను బైరెడ్డిపల్లి పెద్ద చెరువు సంఘ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మనకి ఇంతకుముందు ఇక్కడ నీళ్లు ఎండిపోయిన చెరువు, ప్రజెంట్ ఇప్పుడు నీళ్లు కొద్ది కొద్దిగా వస్తున్నాయి. కాకపోతే మంది చెరువు లీకేజ్ ప్రాబ్లం అవుతూ ఉన్నాయి. ఇంతకుముందు HCN supply channel వాళ్ళు వచ్చి కూడా చెక్ చేసుకోపోయినారు. డిఈ అంతా వచ్చి చెక్ చేస్తున్నారు. చెక్ చేసి దీనికి మరమ్మతులు చేయాలి, రివిట్మెంట్ చేయాలి అనేసి చెప్పినారు. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు మనం ఒక ప్రిస్టేజ్గా తీసుకొని రైతులంతా కలిసి, రైతు సంఘం వాళ్ళంతా కలిసి ఈ చెరువు కట్ట రెడీ చేసుకొని, ప్రజెంట్ చిన్న చిన్నగా రెడీ చేసుకొని నీళ్ళు అనేది వచ్చినాయి, కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నాయి. హంద్రీనీవా నుంచి కొద్దిగా నీళ్ళు వచ్చినాయి. కాకపోతే నేను కలెక్టర్ గారిని, ప్రతి ఒక్కరిని కోరుకోవడం ఏమంటే, ఇది లీకేజ్ ఏముందో అది మొత్తం రెడీ చేసి ప్రజెంట్ చెరువు నిండుగా నిండితే ఒక 10 ఏండ్లు మన బైరెడ్డిపల్లి చుట్టుపక్కల విలేజెస్ కానీ ఇక్కడున్న రైతులకు కానీ ఏ ఆటంకం లేకుండా నీళ్లు పుష్కలంగా ఉంటాయి. అందరు రైతులు బాగుంటారు. దేశం కూడా ముందుకెళ్ళడానికి కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. రైతులందరూ బాగుంటారు.